ஆடிமழை கண்ணா ஒன்று நீ கை கரவேல். ஆடிமழை கண்ணா ஒன்று நீ கை கரவேல். ஆடியுள் பூக்கு புகுந்து கொடுவார் தேரி ஊரி முதல்வன் உரம் வெம்போல் மேய்கருத்து ஊரி முதல்வன் உரிவெம்போல் மேய்கருத்து பாடியந்தோளுடை பத்மநாபன் கையில் ஆடி போல் மின்னி வடம்பெரி போல் நின்றருந்து தாளாதே சாரங்க முதத்தை சரமழை போல் வாழுலகினில் பெய்தாய் நாங்களும் வாழுலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரம் பாவாய். மார்கழி நீராட மகிழ்ந்தேலோரம் பாவாய். ஆ.
ఆది మూర్తివే కన్నా ఉండనీ అండ మాకు. ఆది మూర్తివే కన్నా ఉండనీ అండ మాకు. కడలిలో మునిగి కబంధమే గ్రోలితేవి నీరదాకారుడై నీలదేహమై పైకెగసి నీరదాకారుడై నీలమేహమై పైకెగసి మేఘమై మెరవగా పద్మనాభ చక్రమే
పోలి ఉరుములే ఊరముగా శంఖనాదమై తోచే హరిధనువు సారంగమును సంధించు శరములెవోలే వాన చినుకులనే ఇలపై కురిపించు మాకై వాన చినుకులనే ఇలపై కురిపించు మాకై మహితగల వ్రతము సేయ మగువలిటురారమ్మా మహితగల వ్రతము సేయ మగువలిటురారమ్మా.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ దివ్య తిరువడిగలే సన్నం. ఈ ధనుర్మాస వ్రత శుభకాలంలో మనం Thiruppavai వ్రతము ఆచరిస్తూ నాలుగో రోజుకి చేరుకున్నామండి. ఈ నాలుగో రోజు ఆండాళ్ తల్లి ఈ పాశ్రంలో మనకి ఏమి సందేశం ఇస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆజిమజై కన్నా ఒండ్రు నీ కైకరవేల్ ఆజియుள் புக்கு முகந்து கொடு ஆர்த்தேரி ஊஜி முதவல்வன் உருவம்போல் மைக்கரத்து பாஜ் எந்தோளுடை பற்பநாபன் கையில் ஆஜி போல் மின்னி வலம்புரி போல் நின்ற திருந்து தாஜாதே சாரங்கா ముదైత్త సరమజై పోల్ వాజు ఒలగనిల్ పైదిడాయ్ నాంగళుం మార్గజి నీరాడ మగజిందే లోరెంపావాయ్ ఏ లోరెంపావాయ్ అని మళ్ళీ సంబోధిస్తున్నారు ఆండాళ్ళు. ఇక్కడ శ్రద్ధగా వింటున్నారా అని చెప్పి హెచ్చరిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఆజి మజై కన్నా, కన్నా అని సంబోధిస్తున్నారు. అంటే నిర్వహణ సామర్థ్యము చక్కగా ఉన్నవాడా అని కన్నా అనే పదానికి పెద్దలు అర్థంగా చెప్తారు. ఇక్కడ చూడండి, మనం ఏదైనా ఒకరికి పని అప్పచెప్పామనుకోండి, వారికి ఆ పనిలో సామర్థ్యము చక్కగా ఉంటేనే కదా మనం వారికి అప్పచెప్తాం. అందుకని ఇక్కడ ఆండాళ్ తల్లి కన్నా అని సంబోధిస్తున్నారు ఈ పాశ్రంలో. అంటే ఇక్కడ మనకి లోకమంతా కీర్తించే విధంగా వ్రతము ఆచరిద్దాము అని ఆండాళ్ తల్లి అందరినీ ఆహ్వానిస్తుందని మనకి కిందటి పాశ్రాల్లో చెప్పుకున్నాం కదా. ఇంత వైభవంగా ఆండాళ్ తల్లి ఆచరించే ఈ వ్రతములో ప్రద్యుమ్నుడు మేఘుడు గురించి కూడా మనకి వివరిస్తున్నారు. తల్లి దగ్గరికి వచ్చి ఈ యొక్క వ్రతములో నేను కూడా మీకేమైనా సహాయం చేయగలనా అని అర్థిస్తున్నారు. అప్పుడు ఆ తల్లి ఏం చెప్తుంది ప్రద్యుమ్నుడికి ఈ పాశ్రంలో తెలియచేస్తున్నారు. ఒండ్రు నీ కైకరవేల్, ఈ చేతుల్లో ఏమీ ఉంచుకోకుండా లోకమంతా సుభిక్షంగా ఉండేలాగా వాన కురిపించాలి అని చెప్తున్నారు వానదేవుడికి ఆండాళ్ తల్లి. ఆజియుళ్ పుక్కు ముగందు కొడు ఆర్తేరి. అప్పుడు సరే అని వెళ్ళిపోతున్నట్టుగా వానదేవుణ్ణి మళ్ళీ సూచనప్రాయంగా చెప్తున్నారు. ఎలా కురవాలి, వాన ఎలా కురిపించాలి అనేది కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు. ఇక్కడ సముద్రం వద్దకి వెళ్ళి ఆ ఒడ్డున ఉండ అలల నుంచి జలాన్ని స్వీకరించకూడదు. ఆ అలల నుండి వచ్చే జలము శుద్ధంగా ఉండదు. కాబట్టి మీరు ఆ సముద్రం మధ్యకి వెళ్ళి లోతుగా వెళ్ళి అక్కడ ఉన్న జలాన్ని స్వీకరించాలి. ఆ స్వీకరించేటప్పుడు ఎలా ఉండాలో తెలిసినా నిండుగా స్వీకరించాలి. ఇప్పుడు మనకి వాన పడే ముందు మేఘాలు నల్లగా ఉంటాయి కదా, మనము ఏదైనా ఒక ఆహారం తీసుకున్నప్పుడు కడుపు నిండా బ్రేమని ఒక త్రేపు తేలుస్తామే, అలాగే మీరు కూడా ఆ యొక్క జలాన్ని నిండుగా స్వీకరించి ఒక చక్కని ధ్వని ప్రకటించేలాగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఊజి ముదువన్వన్ ఉరువంబోల్ మైకరత్తు. ఇక్కడ మనకి ఆ నిండైన మేఘము, నిండుగా జలాన్ని స్వీకరించిన మేఘం ఎలా పోలుస్తున్నారు ఆండాళ్ తల్లి అంటే ఆ పరమాత్మ యొక్క తిరుమేని వర్ణంతో పోలుస్తున్నారు. ఆ స్వామి వర్ణం ఎలా ఉంటుందండి? నీలమణి వర్ణంలో ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా. ఈ నీలమణి వర్ణం ఏమిని మనకి సూచిస్తుంది? దయకి స్వరూపము అని చెప్తున్నారు కదా. ఆ పరమాత్మ దయకి ప్రతిరూపంగా ఉన్న ఆ స్వామి యొక్క తిరుమేనితో వర్ణించుతూ ఆ మేఘుడు కూడా ఆ స్వీకరించే జలాన్ని అందరికీ లోకమంతా సుభిక్షంగా ఉండేలాగా వర్షం కురిపించాలని ఒకటి సూచన చేస్తున్నారు. ఇంకోటి ఏంటి? ఊజి ముదవన్వన్ ఉరువంబోల్ మైకరత్తు అంటారు. అంటే ఆ వర్షము పడే ముందు ఆ యొక్క మేఘాలు ఎలాగుంటాయి? చక్కని మెరుపులు కలిగి ఉంటాయి కదా, ఒకలాంటి మెరుపులు, థండర్స్ అంటారు కదా, లైట్నింగ్ లాగా వస్తుంది, అలాగా రావాలి అంటారు. అంటే ఆ మెరుపులు ఎలాగుండాలో ఇక్కడ వర్ణిస్తున్నారు. పాలియందోలుడై పద్మనాభన్ కయ్యిల్, ఆ ఆదిశేషుని మీద శయనించి ఉన్న పద్మనాభుని యొక్క చేతిలో ధరించున్న చక్రము ఏ విధంగా మెరుస్తుందో ఆ విధంగా మెరవాలి అని చెప్పి అంటారు. అంటే సుదర్శన చక్రము కోటి సూర్యుల కాంతితో ఉంటుంది, ప్రజ్వలిస్తూ ఉంటుంది. అదే కదా మనకి ఇక్కడ చెప్తున్నారు పంచాదశ స్తోత్రంలో. స్ఫురత్సహస్రారసికాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశీ విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. ఆ సుదర్శన చక్రం యొక్క కాంతులు ఎలాగుంటాయంట? కోటి సూర్యుల సమం ప్రభతో వెలుగుతూ ఉంటాయి. అంటే మామూలుగా ఒక్క సూర్యుని చూడవే మనకి చాలా కష్టం. ఈ ఉన్న ఈ భూమి మీద మొన్న మనకి ఈ కళ్ళతో స్వామిని మనం సేవించలేం, ఆ సూర్యుడిని దర్శించలేం, మామూలు వేడే మనం తట్టుకోలేం. అలాంటిది ఆ పద్మనాభుడి చేతిలో ఉన్న ఆ సుదర్శనం చక్రం ఏ విధంగా మెరుపులు మెరుస్తూ కాంతులు ఈనుతూ ఉంటుందో ఆ విధంగా నువ్వు మెరవాలి, అలాగ నువ్వు వర్షం కురిపించాలని ఒక రకంగా ఆదేశం చేస్తుంది ఆండాళ్ తల్లి. ఆజిపోల్ మిన్ని వలంబురి పోల్ నిండ్ర తిరందు అంటే ఇక్కడ వెలుగు చెప్తున్నారు, అంటే ఏ విధంగా మెరుపులు మెరవాలో చెప్తున్నారు. ఇప్పుడు ఎలా ఉరమాలో చెప్తున్నారు. మనకి వాన పడే ముందు ఒకలాంటి మేఘము ఒకలాంటి ధ్వనిని ప్రకటిస్తుంది కదా, అంటే ఇక్కడ ఎలా ఉంటుంది ఆ ధ్వని ఎలాగుండాలంట? శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో ఉన్న పాంచజన్యము ఏ విధంగా ధ్వని ప్రకటిస్తుందో ఆ విధమైన ధ్వని నువ్వు చెయ్యాలి అని చెప్తున్నారు. స్వామి చేతిలో ఉన్న పాంచజన్యం పేరేంటండి? సారీ, స్వామి చేతిలో ఉండే శంఖం పేరు పాంచజన్యం. మరి పాంచజన్యం ఋషికేశ దేవదత్తం ధనుంజయ అని మనకి ఇక్కడ పెద్దలు చెప్తున్నారు. అర్జునుడి చేతిలో ఉండేది దేవదత్తం అనే శంఖము, మరి పరమాత్మ చేతిలో ఉండేది, ఋషికేశుడి చేతిలో ఉండేది పాంచజన్యము. మరి ఎందుకండి ఈ స్వామి ధరించిన శంఖానికి పాంచజన్యం అనే పేరు ఎందుకు వచ్చిందంటే పంచజనుడు అనే ఒక రాక్షసుని సంహరించటం వల్ల ఈ పేరు వచ్చిందని అంటున్నారు. అంటే ఆ రాక్షసుడు పరమాత్మకి విజ్ఞాపన చేశాడంట, స్వామి నా యొక్క పేరు చిరకాలం ఉండేలాగా నన్ను అనుగ్రహించు, నా కీర్తి ఎల్లప్పుడూ చిరకాలం ఉండాలని పరమాత్మని అర్థించాడంట. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ యొక్క పంచజనుడికి నా చేతిలో ఉన్న శంఖం పేరు పాంచజన్యం అని పేర్కొంటాను, నీ పేరు ఎప్పుడు అలా చిరస్థాయిగా ఉండిపోతుందని స్వామి ఆ పంచజనుడికి అభయం ఇచ్చారని మనకి చెప్తున్నారు. మీరు ఆ విధమైన ధ్వని చేస్తూ అలాగా వర్షం కురిపించాలని వానదేవుడికి మేఘుడికి సూచన చేస్తున్నారు ఆండాళ్ తల్లి. అంటే ఇక్కడ మనకి మేఘం యొక్క వర్ణన చెప్పారు స్వామి యొక్క తిరుమేనితో పోలుస్తూ. మళ్ళీ మనకి ఆ ఉరుములు ఎలా ఉరవాలి, మెరుపులు ఎలా మెరవాలి అని ఒక పద్ధతిని మనకి సూచిస్తున్నారు. ఆ తర్వాత ఎలా ఉండాలంట, ఆ వర్షం ఎలా కురవాలి అంటే ఏ విధంగా నువ్వు మీరు ఆ వర్షాన్ని కురిపించాలి అనేది కూడా ఇక్కడ సూచిస్తున్నారు. తాజాదే సారంగ ముదైత్త సరమజై పోల్, రాముని చేతిలో ఉన్న సారంగము ఏ విధంగా ఆ రాముడు సంధించినప్పుడు బాణాలు ఆ పరంపర ఎప్పుడు సంధిస్తున్నారో తెలీదు, ఎప్పుడు వదులుతున్నారో తెలీదు. అసలు కనుచూపులోనే అంత అలాగా జరిగిపోతూ ఉంటుంది. వేయడం వదలటం, వేయడం వదలడం, అది మనకి చూసే లోపల కూడా అసలు ఆ స్వామి ఏ విధంగా ఆ బాణ ప్రయోగం చేస్తున్నారో కూడా మనకి తెలియదు. అలాగ నువ్వు వాన కురిపించాలి ప్రద్యుమ్న అని ఆండాళ్ తల్లి వానదేవుడికి ఆదేశిస్తున్నారు. అలా పడుతున్నప్పుడు వాన ఎలా ఉంటుందండి? కుండపోతగా ఉంటుంది. ఆ కుండపోతగా వాన పడినప్పుడు మరి కొంత నష్టము కలగచ్చు, కొంత మేలు కలగచ్చు. కొన్ని పంటలకి లాభం కలిగించవచ్చు, కొన్ని పంటలకి నష్టం కలిగించవచ్చు. ఇప్పుడు జిల్లేడాకులు కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి. ఆ చెట్ల మీద ఇంత వాన పరంపరగా బాగా కుంభవృష్టిగా పడింది అనుకోండి, నష్టం వాటిల్లుతుంది కదా. అలాగా చెప్తున్నారనమాట. ఏ విధంగా వాన పడాలో ఆ యొక్క సారంగం యొక్క బాణ ప్రయోగం ఎలా చేస్తారో రామచంద్రుడు ఆ విధంగా వర్షం కురిపించాలి అని చెప్పి చెప్తున్నారు. వాజ ఒణగిలిల్ పైదిడాయ్ నాంగళం మార్గజ నీరాడ మగజింద్ అంటే ఇక్కడ మనకి ఈ విధంగా వానదేవుడికి వాన ఎలా కురిపించాలో సూచనప్రాయంగా ఇన్ని రకాలుగా చెప్తూ ఇక్కడ మనకి ఆచార్యులతో సమన్వయం చేసుకుంటూ మనకి పెద్దలు ఏం చెప్పారు అంటే, రామానుజుల వారు కారే కరుణ రామానుజ అని తిరువరంగత్ అముదనారు రామానుజ ఉత్తందాదిలో ఆచార్యుల యొక్క వైభవాన్ని కీర్తిస్తూ దయకు ప్రతిరూపం ఆచార్యులను చెప్తూ, మేఘం ఏ విధంగా దయకు ప్రతిరూపంగా మనకి చెప్పారో ఆచారపరంగా కూడా ఆచార్యులు అనేవారు దయకు ప్రతిరూపము. వారిని ఆశ్రయించిన శిష్యులకి భగవత్తత్వ జ్ఞానాన్ని ఉపదేశిస్తూ వారిని ఒక మంచి మార్గంలో ఆ పరమాత్మ అనుగ్రహం పొందేలాగా నడిపిస్తారు అని చెప్పి చెప్తున్నారు. అంతేనా అండి అంటే ఇప్పుడు మనకి ఆచార్యులు చెప్తానికి సంసిద్ధంగానే ఉంటారు, కానీ అది మనం స్వీకరించే సౌలభ్యం కానీ ఆ బుద్ధి కానీ మనకి ఉండాలి కదా. ఎంతోమందికి వారు తరతమ భేదాలు లేకుండా చెప్తానికే వాళ్ళు సంసిద్ధులుగా ఉంటారు. వారు చెప్తున్నప్పుడు ఆ శిష్యులు ఆ యొక్క జ్ఞాన పరంపరని, ఆ జ్ఞాన భిక్షని స్వీకరించే శిష్యులు వారి మేధా సంపత్తికి అనుగుణంగా వారు స్వీకరిస్తారు. స్వీకరించింది వాళ్ళు అనుభవిస్తారు. కొంతమంది ఉంటారు, అబ్బా ఎందుకు వచ్చింది సోది, ఎవరు వింటారు, ఇంతసేపా స్వాములు చెప్పేది అబ్బా అని చెప్పి విసుగ్గా అక్కర్లేని విషయాల్లో వ్యామోహం కలిగి వినడానికి కూడా సంసిద్ధులుగా ఉండరు. అలాంటి వాళ్ళని బాగుపరచడం చాలా కష్టం. అదే ఇక్కడ పరమాత్మ కూడా మనకి చెప్తున్నారు. పరమాత్మ విషయంగా పరమాత్మ అనుకుంటారంట, అయ్యో వీళ్ళని ఎంత చెప్పినా ఎంత బాగు చేసినా బాగుపడదాం అనుకోవట్లేదే, ఈ క్షణికమైన ఈ యొక్క ప్రకృతి మాయలో పడిపోయి ఇదే పెద్ద భోగమని ఈ యొక్క వాంఛలతో పరిణామం చెందే ఈ ప్రకృతిలో కొట్టుమిట్టుకుంటున్నారే, కాలాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదే, ఈ యొక్క భోగలాసతోనే నశించిపోయే ఈ ప్రకృతిలో వాళ్ళ జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నారే, పరమాత్మ యొక్క జ్ఞానతత్వాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారని నా పరిస్థితి ఇట్లా ఏమైపోయింది, నా గతి ఇట్లాగైపోయిందని భగవంతుడు మన గురించి చాలా చింతన పడుతుంటారంట. అప్పుడు ఆచార్యులు అనేవారు పరమాత్మ ఆకాశమంతా వ్యాపించిన తత్వం కదా, అలా వ్యాపించిన తత్వాన్ని వారు మనకి అర్థమయ్యేలాగా చెప్తూ ఆయన్ని కూడా ఆయన యొక్క వైభవాన్ని ప్రకాశింపజేసేలాగా ఉజ్జీవింపచేస్తారంట. అంటే ఆ యొక్క వేదరాశి అలా కుప్పలాగా పడిపోతే దాంట్లో ఏది మనకి మేలు జరుగుతుంది, ఏది కీడు జరుగుతుంది అనే విషయం మనకి తెలియదు కదా. దాంట్లో ఏది విషయ సమూహంలో మనకి అందరికీ మేలు జరుగుతుందో దాన్ని వారు స్వీకరించి అది ఫిల్టర్ చేసి మనకి కావాల్సిన విధంగా పరమాత్మ తత్వజ్ఞానాన్ని మనకి అనుభవింపచేస్తారు. అంటే ఒక వర్షం నుండి వచ్చే నీరు ఎంత పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటుందో ఆచార్యులు ఇచ్చే ఒక ఆ జ్ఞానభిక్ష కూడా అంత పవిత్రంగా ఉంటుంది. అంటే ఇక్కడ మనకి వాటర్ ఫర్ ఇంజెక్షన్ అంటే వర్షపు నీరుని అంత పరిశుద్ధంగా పోలుస్తారు కదా. అంతేనా అండి అంటే వైష్ణవ సాంప్రదాయంలో ఆచార్యులు నమ్మాళ్వారితో పోలుస్తున్నారు. ఇక్కడ ఇంకొక రకంగా పెద్దలు నమ్మాళ్వార్లు అందించిన ఈ జ్ఞానమే కదండి ఇప్పుడు మనం అంతా నేర్చుకొని చెప్పగలుగుతున్నాం. నమ్మాళ్వార్లు లక్ష్మీనాథుడు అనే సముద్రం వద్దకు వెళ్ళి ఆ లోపల ఉన్న జ్ఞాన జలాన్ని, లోతుగా ఉన్న జ్ఞాన జలాన్ని నిండుగా స్వీకరించి ఆకాశం పైకి వెళ్ళి అక్కడ ఉన్న కొండల మించి ఆ వర్షపు దాన్ని కురిపించి, ఆ కొండలు ఏమిటంట శ్రీమన్నాథమునులు అనే కొండ మించి వర్షాన్ని కురిపించి అక్కడి నుంచి వారి శిష్యుల్లో ప్రముఖులైన ఉయ్యక్కొండార్ శ్రీరామ మిశ్రులు మీదుగా కిందకు ప్రవహించి అక్కడి నుంచి యామునాచార్యుల ద్వారా అది ప్రవహించి అక్కడి నుంచి ఒక తటాకంలాగా ఒక ప్రవాహంలాగా రామానుజుల వద్దకు చేరి ఆ పరంపరగా అక్కడ ఒక తటాకం ఏర్పడి ఆ తటాకం నుండి 74 పుణ్యపురుషులు అంటే పండితోత్తముల ద్వారా ఈ జగత్తు మొత్తము ఆ 74 తూముల ద్వారా వ్యాపింపచేశారు జగత్తు మొత్తం రామానుజుల వారని ఆ ఆచార్యుల వైభవాన్ని ఎంతో కొనియాడుతున్నారండి. ఇక్కడ సాంప్రదాయపరంగా మనం అన్వయించుకుంటే ఆచార్యుల విషయంగా ఈ విధంగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంత వైభవంగా ఆచార్యుల యొక్క గొప్పతనాన్ని అంతరార్థంగా పెద్దలు చెప్తున్నారు. మనకి మనం ఏ విధంగా ఉజ్జింపబడాలో బాగుపడాలో ఆండాలు మనకి సూచనప్రాయకంగా కూడా మనకి ఇక్కడ చెప్తున్నారు. మగజిందే ఏ లోరం బాబాయ్ వింటున్నారా శ్రద్ధగా అందరూ వినండి వినండి బాగుపడండి అని చెప్పి మనకి ఏ విధంగా నడుచుకోవాలో, ఆచార్యుల నుండి మనం ఏమి పొందాలో, ఏమి స్వీకరించాలో, ఎలా ఉజ్జీవపడాలో మనకి ఈ పాశ్రంలో చక్కగా తెలియచేశారు. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.